హలో అందరికీ, welcome back to my channel Rupatho Muchatlu. ఈ వ్లాగ్ ఏంటంటే నేను కొన్ని కుర్తాస్ తీసుకున్నాను కాలేజ్ వేర్కి, డైలీ వేర్కి ఆర్ ఆఫీస్ వేర్కి వేసుకునేలాగా అనమాట. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. ఒక్కొక్క దాని ప్రైస్ 250 are 269 ఉన్నాయన్నమాట. సో ఇవి ఈరోజు ఈ వీడియోలో రివ్యూ చేద్దాం అనుకుంటున్నాను. సో ఫస్ట్ వన్ వచ్చేసి ఇదనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. మంచి నేవీ బ్లూ కలర్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా 3/4 హ్యాండ్స్ వచ్చాయి. అండ్ ఇక్కడ మనకి కార్నర్లో ఇట్లా ప్రింట్లా వచ్చింది, చిన్న చిన్న ఇట్లా సింబల్స్లా వచ్చాయన్నమాట. దీనికి రౌండ్ నెక్ వచ్చింది చూడండి. టాప్ అంతా కూడా ఇదే. మళ్ళీ టాప్ బాటంలో ఇట్లా ఇచ్చారు. బాగుంది కదా. మనకి యోక్ పార్ట్లో ఇట్లా వచ్చిందనమాట. బ్రాండ్ వచ్చేసి ఆవాస. యాక్చువల్గా దీని ఒరిజినల్ ప్రైస్ అయితే 599 రూపీస్. కాకపోతే వీళ్ళు ఏంటంటే కొత్తగా లాంచ్ చేశారంట. సో న్యూ అరైవల్ అని చెప్పేసి మళ్ళీ 400కి ఇచ్చారు. నేనైతే ఆఫర్లో తీసుకున్నాను. కూపన్స్ అప్లై చేయటం వల్ల నాకు ఇది 269 రూపీస్కి అయితే వచ్చింది. చాలా బాగుంది క్వాలిటీ అయితే, చూసుకోవచ్చు. వావ్. నేను వచ్చేసి ఎల్ సైజ్ తీసుకున్నాను అనమాట. ఇది ఫస్ట్ వన్. బ్యాక్ సైడ్ అయితే నార్మల్, ఏం లేదు. ఇట్లా బ్యాక్ కూడా ఇదే ప్రింట్ వచ్చింది సేమ్. ఎలా ఉందో వేసుకొని చూద్దాం. సెకండ్ వన్ వచ్చేసి ఎల్లో కలర్ కుర్తీ అనమాట. ఎంత క్యూట్ ఉందో ఈ కలర్ అయితే, చాలా బ్రైట్గా కనిపిస్తుంది ఈ కలర్లో. అండ్ ఎలాగో పెళ్ళిళ్ళు వస్తున్నాయి కాబట్టి హల్దీకి చాలా బాగుంటుంది కుర్తీ అనేది, చూసుకోవచ్చు. సేమ్ లాస్ట్ వరకు కూడా ఇలాగే ఉంది.
దీనికైతే రౌండ్ నెక్కే వచ్చింది, కానీ ఇక్కడ మధ్యలో వీక్ అట్లా వచ్చింది. క్లోజప్లో చూడండి. అండ్ దీనికి 3/4 స్లీవ్స్ వచ్చాయి. ఇక్కడ చిన్న లేస్లా ఇచ్చారు, చూసుకో. చిన్న లేస్, చాలా చిన్న లేస్. అండ్ అదే లేస్ యోక్ పార్ట్లో కూడా ఇచ్చారు. బ్రాండ్ వచ్చేసి ఆవాస అనమాట. ఇది కూడా నేను ఎల్ సైజ్ తీసుకున్నాను. ఇది చూసుకోవచ్చు. యాక్చువల్ ప్రైస్ అయితే 599 రూపీస్. న్యూ అరైవల్ ప్రైస్ వచ్చేసి 499 రూపీస్. అండ్ మనకు వచ్చిన ప్రైస్ అయితే 269 రూపీస్ అనమాట. ఎంత క్యూట్ ఉందో కదా, చాలా బాగుంది. సేమ్ వెనకాల కూడా సేమ్ అనమాట. వేసుకొని చూద్దాం ఎలా వచ్చింది ఏంటి అనేది. థర్డ్ వన్ వచ్చేసి ఇదనమాట. ఇది మనకి మొత్తం ఇట్లా ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది ఫ్లవర్స్తో, చూసుకోవచ్చు. కాలేజ్ వేర్కి చాలా బాగుంటుంది. దీనికి 3/4 స్లీవ్స్ వచ్చాయన్నమాట. దీనికి రౌండ్ నెక్ వచ్చింది. ఇక్కడ ఏంటంటే మనకి యోక్ పార్ట్లో బటన్స్లా ఇచ్చారు. ఇవి ఇందులో ఒక్కటే ఓపెన్ అవుతుంది, సో చూసుకోండి. సేమ్ మనకి టాప్ అంతా కూడా ఇంతే, ఇదే ఫ్లోరల్ ప్రింట్. బాగుంది ఈ టాప్ అయితే. ఇది కూడా బ్రాండ్ వచ్చేసి ఆవాస. నేను తీసుకున్నవన్నీ కూడా ఆవాస బ్రాండ్లోనే, ఆఫర్ ఉందని చెప్పి తీసుకున్నాను. దీని యాక్చువల్ ప్రైస్ అయితే 299 రూపీస్ అనమాట. ఇది నాకు 250 రూపీస్కి వచ్చింది. దీని మీద పెద్దగా సేల్ అయితే ఏం లేదు, చూసుకోవచ్చు. 299 రూపీస్. ఇది నాకు 250 రూపీస్కి వచ్చింది. బాగుంది కదా. సేమ్ వెనకాల కూడా ఇంతే.
ఇదనమాట ఫిఫ్త్ వన్, బ్లాక్ కలర్. ఎన్ని బ్లాక్స్ ఉన్నా బ్లాక్ మాత్రం ఉండాలి ఉండాలి అనిపిస్తుంది. అదేంటో తెలీదు, అమ్మాయిలందరూ అంతే కదా, బ్లాక్ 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 అంటారు. కొన్ని చాలా బాగుంటాయి బ్లాక్ కలర్ టాప్స్. అండ్ ఇది కూడా చాలా బాగుందనమాట. సేమ్ నాకు ఇదే జూడియోలో తీసుకున్నాను నేను, 399 పెట్టి తీసుకున్నాను. ఇది నాకు 250 రూపీస్కి వచ్చింది. అండ్ దీనికి వచ్చేసి 3/4 స్లీవ్స్ అనమాట. అండ్ మెయిన్లీ ఈ డిజైన్ చాలా బాగుంది కదా, కొంచెం యూనిక్గా అనిపిస్తుంది నాకు. అండ్ మనకి ఇది కూడా రౌండ్ నెక్ వచ్చి ఇక్కడ వీలా వచ్చి ఇక్కడ బటన్స్ వచ్చినాయి అనమాట. చాలా బాగుంది కదా. ఇది నాకు 250 రూపీస్కి వచ్చింది. అండ్ బాటమ్ కూడా సేమ్ అనమాట. అండ్ కింద వరకు ఒకటే ప్రింట్లా వచ్చిందనమాట. చాలా బాగుంది. ఎలా ఉందో వేసుకొని చూసేద్దాం.
అండ్ లాస్ట్ వన్ వచ్చేసి ఇదనమాట. చాలా బాగుంది ఇది. ఇదైతే చాలా బాగుంది. సేమ్ దీనికి కూడా అంతే, అన్నిటిలాగే రౌండ్ నెక్ వచ్చింది, ఇక్కడ కటింగ్ వచ్చింది. అండ్ యోక్ పార్ట్లో మనకి ఇట్లా బటన్స్ టైప్ వచ్చాయి. గోల్డ్ కాబట్టి మనకి ఇట్లా ఈ కలర్ బటన్స్ వచ్చినాయి అనమాట. ఇక్కడ ఇట్లా థ్రెడ్స్ వచ్చినాయి పింక్ కలర్. సో దీనికి ఏంటంటే లైట్ పింక్ లెగ్గిన్తో వేసుకుంటే చాలా బాగుంటుంది. మీకు ఇంత దగ్గరలో చూస్తే చూడండి, ఇక్కడ లైట్ పింక్తో మనకి చిన్న చిన్న ప్రింట్స్ వచ్చినాయి అనమాట. దీనికి కూడా 3/4 స్లీవ్సే. మనకి టాప్ అంతా కూడా ఒకటే ప్రింట్ వచ్చింది. అండ్ ఎలా ఉందో వేసుకొని చూసేద్దాం. ఫైనల్లీ ఇవే అనమాట నేను తీసుకున్న కుర్తీస్. చాలా బాగున్నాయి కదా, నాకైతే బాగా నచ్చాయి. చేయండి. మీకు ఈ లింక్స్ అన్నీ కావాలి అని అంటే కంపల్సరీగా కమెంట్లో లింక్ అని కమెంట్ చేయండి అంతే. అండ్ ఇన్స్టాలో కూడా ఎవరైనా ఫాలో అవ్వకపోతే ఫాలో అవ్వండి, ఎందుకనంటే నేను రెగ్యులర్గా ఇన్స్టాలో డైలీ స్టోరీస్ పెడతా ఉంటాను అనమాట. తక్కువ ప్రైస్లో ఉన్నవన్నీ, లైక్ ఇప్పుడు 500 ఉన్నది 250కి అట్లా వస్తుంది కదా ఆఫర్ ప్రైస్, అలాంటప్పుడు నేను స్టోరీస్ పెడతా ఉంటాను. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది తీసుకోవాలి అని అనుకుంటే నన్ను ఫాలో అవ్వండి. చాలామంది నా ఫాలోవర్స్ అలాగే కొనుక్కుంటారు. సో మీకు కూడా కొనుక్కోవాలి అని అనుకుంటే నన్ను ఫాలో అయితే చేయండి. జస్ట్ రూపా_c నేను ఇక్కడ మెన్షన్ చేస్తాను. అండ్ Ajioలో ఎలా కొనాలి, లైక్ కూపన్స్ ఎట్లా అప్లై చేయాలి, ఆఫర్ ప్రైస్కి ఎలా కొనాలి, డెలివరీ ఫీ లేకుండా, నార్మల్గా చాలామంది డెలివరీ ఫీ 41 రూపీస్ అట్లా ఎక్స్ట్రాగా పడుతుంది కదా, అది లేకుండా ఎలా కొనాలి, అలాంటివన్నీ కూడా మీకు కావాలి అనుకుంటే నాకు కమెంట్లో చెప్పండి. సో నేను దాన్ని బట్టి నెక్స్ట్ వీడియో చేయడానికి ప్లాన్ చేస్తాను అనమాట. అండ్ ముందు మీషో జ్యువెలరీ వీడియో చేసినప్పుడు చాలామంది మెసేజ్ చేశారు కదా, కుర్తీస్ ఇట్లా ఆఫీస్ కాలేజ్ వేర్ చేయండి అని చెప్తే, సో నేను ఈ వీడియో చేయడం జరిగింది. అండ్ అలాగే మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలనేది నాకు పర్సనల్గా ఇన్స్టాలో మెసేజ్ చేసినా పర్వాలేదు, ఆర్ ఎల్స్ కమెంట్లో పెట్టినా పర్వాలేదు. సో దాన్ని బట్టి నేను వీడియో ప్లాన్ చేస్తాను అనమాట. లైక్ జీన్స్ కావాలా, or else western wear, traditional wear, kurta sets, 3 piece kurta sets అట్లా ఏమైనా కావాలి అని అనుకుంటే నాకు కమెంట్ చేయండి, నేను అవి కూడా హౌల్లా ప్లాన్ చేస్తాను. Thank you, thank you, thank you for your love. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అండ్ మీకు అందరికీ చాలా thanks చెప్పాలనుకుంటున్నాను. నా సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి. నాకు 1000 సబ్స్క్రైబర్స్ రావడానికి 1 మంత్ పట్టింది.
ఇప్పుడు ప్రజెంట్ నేను 1900 చేంజ్లో ఉన్నాను. 1900 నాకు ఎక్స్ట్రా 900 రావడానికి నాకు 1 మంత్ కూడా పట్టలేదనమాట. అంతా మీ సపోర్ట్ వల్లనే. అండ్ ఇలాగే నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. అండ్ ఇంకెలాంటి వీడియోస్ కావాలో నాకు చెప్పండి. వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత లవ్ మీ నుంచి. ఇంకెన్ని చెప్పినా మీకు సరిపోదేమో. Thank you for everything. Bye.